Welcome to Mangamma pallaturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే నాయనమ్మ ఇల్లు. మా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అందరూ చూస్తారు కానీ దోస్తులు, కామెంట్ లైక్ చేయట్లేదు దోస్తులు. మాకు ఎంత కష్టంగా ఉంది దోస్తులు, మాకు బాధ అనిపిస్తుంది దోస్తులు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ దోస్తులు, మేము ఇంతగానే నవ్విస్తున్నాం కదా దోస్తులు, మా కోసం ఒక్క లైక్ ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మంగమ్మ మీకోసం ఒక పాట పాడుతుంది, అది చూసి నవ్వుకోండి. Please like me. Late చేయకుండా వెళ్దాం పదండి ఈరోజు నాయనమ్మ ఇండ్లు వీడియో.
దోస్తులు, మేము నాయనమ్మ ఇల్లు లేట్ అవుతుంది కదా, అందరూ లేట్ అవుతుంది ఏంటని కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్, మాకు కొంచెం పనులు ఉన్నాయి కదా, అందుకోసం అనేసి లేట్ అయింది ఏమనుకోవద్దు. చేస్తాము, కొంచెం డైలీ చేస్తాము. డైలీ ఒకటి రెండు చేయాలని ఉంది కానీ మీరు కామెంట్ చూసి మేము సరిగా రావట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు చేయట్లేదు కదా దోస్తులు. ప్లీజ్ చేస్తే మీరు చేస్తారని ఆనందంతో మాకు ఇంకా కూడా చేయాలనిపిస్తుంది దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు మాకు మీరు. అమ్మయ్య, వంట అయింది. పిల్లలు తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి తినిపిస్తే కాసేపు రెస్ట్ తీసుకుంటారు. ఆయనకు కొంచెం బయట ఆడుకోవడం లేకపోతే పొలంకు తీసుకోవడం చేస్తా. మంగాంటి, మంగాంటి, ఏం చేస్తున్నావు? ఒకసారి బయటికి రా. ఓ మంగాంటి, ఉన్నావా లేదా ఇంట్లో? అబ్బా అబ్బా, వీడు వచ్చినాడే, బాను పంపించింటాది వచ్చినాడు. బాబా, నేను ఏం చేసిన వంట అని అడగనికి ఎప్పుడు ఇళ్ళ పొంటే ఉంటాడు వీడు. ఎప్పుడు ఇళ్ళ అడే తీసుకొచ్చుకొని తింటామనే ఉంటాడు. నేను చేసే నా మనవనికి మనవరాలు కొంచెం మంచి మంచిగా చేసి పెట్టుకుందామని చేసుకుంటున్నా. నీవు కూడా చేసుకోవచ్చు కదా బాను, ఎందుకు అట్లా చేస్తున్నట్టు నాకు అర్థం కావట్లే. బంటి, బంటి, ఒకసారి ఇటు రారా. రా, తొందరగా రా. ఏంది నాయనమ్మ, నీ అవ్వ పిలుస్తూనే ఉండు ఎప్పుడు, నేను ఆడుకొని పోతే రారా అని చిన్నగా పిలుస్తావు. ఈరోజు ఏంది ఇంత చిన్నగా పిలుస్తుండవు? అరే, చిన్నగా మాట్లాడరా, బయట ఆయన వచ్చినాడు, నేను లేనని చెప్పేసి పంపించేసి. ఎప్పుడు కూరలకు బువ్వలకు ఏం చేసినా అని అడగనికి వచ్చేటాడు. నువ్వు మా నాయనమ్మ లేదని చెప్పు పంపి. ఆంటీ, ఓ ఆంటీ, ఉన్నావా లేదా ఇంట్లో? ఏంటిరా పింటుగా నాయనమ్మని పిలుస్తున్నావు నువ్వు? ఎందుకు చెప్పు నాకు. మా అమ్మ మీ నాయనమ్మని అడిగి కూర తీసుకొని రమ్మని చెప్పింది, అందుకని కూర వేయించుకోనికి వచ్చిన. ఓయమ్మ, అందుకేనా మా నాయనమ్మ నన్ను సైకిల్ చిన్నగా పిలిచింది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఉండు నీ అమ్మ నాయనమ్మ ఏమో నన్నే అరచవు నువ్వు ఎప్పుడన్నా ఉండి చెప్తా నీకు. అట్టనా పిండు, మా నాయనమ్మ ఇప్పుడు దాకా ఈయనే ఉన్నది, నువ్వు నువ్వు పిలిచినావనేసి లేడని చెప్పమని చెప్పింది నాకు, అందుకే నేను నీకు చెప్పుతున్నా. ఓయమ్మ, ఇది ఇరికిచ్చిందే. ఉండు, నేనే పోతా. నువ్వు లేడని చెప్పమని చెప్తే లేడని చెప్పమన్నా అది అని చెప్పి చెప్తున్నాడు వీడు నన్ను పోనీ. ఏమ్మా, చిట్టింటి బంగారం, నన్ను ఎందుకు పిలిచినావు చెప్పు. నేను ఇప్పుడు ఏదో పని ఉంటే లోపల పని చేసుకుని పోయినా. ఉండా, మా ఆయన ఉంది అని చెప్పమని చెప్పినా. ఏం చెప్పు నాయనా, ఏం కావాలి నీకు? ఏం లేదా ఆంటీ, బంటి ఏంది నువ్వు ఇంట్లో ఉండి కాదా లేదు అని చెప్పమని చెప్పినావంట అని చెప్తున్నాడు వాడు.
అదేం లేదు లేదా, నువ్వు ఎందుకు వస్తావు నాకు చెప్పు. ఏం లేదు, మా అమ్మ నీతో జరంత కూర వేపించుకొని తీసుకొని రమ్మని చెప్పింది, అందుకే వచ్చినాను ఆంటీ. కొంచెం వెయ్యరా, ఆకలి అవుతుంది మాకు, తింటాము. అదే పింటూ, నేను చేయలేదు దాంగా. ఈరోజు పిల్లలు ఆడుకుంటున్నా బయట ఉంటే తర్వాత చేసిన ఒరిగిన పోయి. ఎందుకు ఆంటీ నువ్వు ఇంత అబద్ధాలు చెప్తున్నావు? అదో పొయ్యి మీద కూర అంత పెద్ద చెరవలో వండుతూనే ఉండు, లేదని చెప్తున్నా. కొంచెం వెయ్యలే ఆంటీ, నాకు మా అమ్మకు. మా అమ్మ అసలు ఈరోజు ఏం చేయాలి, మాకు జరిగిపోయినా కొంచెం వెయ్యి వంట. వాయమ్మ దీని పిల్లి కళ్ళబ్బా, ఆడన సైలెంట్ ఎక్కడ దూరం ఉన్నా కానీ ఏంటి అని కనిపెట్టేసిందబ్బా. నేనన్నా అత్త కొంచెం ఏం చేస్తా చెప్పు. మీరు ఒక్కరి కడగట్టు ఇంట్లో అందరికి కూడా అడుగుతున్నాడు. నేను చేసిన పిల్లలకు మంచిగా పెట్టుకున్నామని కొంచెం చేసుకున్నా. సరే తంత కొంచెం వేస్తా. ఓయమ్మ, ఈ పింటి దానికి ఏం పని లేదు, మమ్మీ కూడా ఏం పని లేదు. ఊరికే ఖాళీ కూర్చున్నా గోళంపటి గోళంపటి మాటలు ముత్తుకుంటుంటది కానీ కూర వేసుకున్నాము కూరగాయలు తింటావా అనేది లేదా. నేను చేసిన ఇంతలా ఊరికి పని లేక ఇంత పెద్ద ప్లేట్ కూడా చిన్నది కూడా పంపింది, ఇంత పెద్ద ప్లేట్ పంపింది. పెట్టకపోతేనేమో ఓయమ్మ మంగమ్మ మా కూర కూడా వేయలేదంటది. ఈ పిల్లోడు పింటి కాడేమో తీసుకొని వచ్చా, నా మనవడేమో నన్ను ఇరికిచ్చా. సర్లే ఏదో కొంచెం వేసిందాము. సరే పింటు, కొంచెం ఉంది, కొంచెం వేసిస్తున్నా, జరంత తీసుకపోనాయన తినుపో. సరే ఆంటీ, నేను వెళ్ళొస్తాను, బాగా తింటా, గుమ గుమ అంటుంది కూర. సరే ఆంటీ, పోయేస్తా మరి. పోరా పోరా, నాకేముంది, పని అయిపోయింది కదా, పోయిరా పో. నేను వస్తా పింటుగా ఆడుకొని తిని నేను వస్తా. నానమ్మ నేను పోయేస్తా, నేను ఆడుకొని పోయేస్తా. నేను తినొస్తా, తినొచ్చినాక వస్తాను. తిని పోయి ముందు తిని వచ్చా, అప్పుడు వద్దులే. అరే పింటు వాడు తినొస్తానంటే అప్పుడు పోయి ఆడుకొని వద్దు, జాగ్రత్తగా ఆడుకొని వద్దులే, ఉండు. ముందు నువ్వు కూడా తిందురాంగా. అరే బంటి, అన్నిటికి ఇచ్చినావు పింటు దాని దగ్గర. లేదని చెప్పమంటే ఉంది కానీ మా నాన్నమ్మ లేదు లేదు అది అని చెప్ప అట్లా అంటారా? ఎవరు అట్లా చెప్పుకుంటారా? లేదు నాన్నమ్మ బయటకు వెళ్ళిందని చెప్తారు కానీ ఉంది కానీ ఇట్లా అట్లా అని చెప్తారా? ఏం పిల్లలు తెలివి తెలుసుకోరా, పల్లెటూరులో ఎట్లుంటారో టౌన్లో ఎట్లుంటారో తెలుసుకో. అంతేకాదు నానమ్మ, అక్కకైతే తెలుసు అంటావు, నాకేం తెలియదు అంటావు. నాకు బాగా భలేగా తెలుసు, నేను బాగా మంచి అన్నీ తెలుసు నాకు, నేను అన్నీ తెలుసుకుని చెప్పిన, నేను నాకు అన్నీ తెలుసు. ఏం తెలుసు, ఏం ఎర్రి మోలాకం. సరే సరే రా తిన్నాను. చిన్ని బుజ్జి రామ్మ, నువ్వు కూడా తిందురా. ఏంటి నానమ్మ పిలిచావు? దేనికి పిలిచినావు? బయట ఆడుకుంటున్నా కదా. చిన్న బంగారు, నువ్వు తమ్ముడు తిని తర్వాత పోయి ఆడుకుందరు. ఇప్పుడు వేడి వేడిగా చేసినా. చేసినావా నానమ్మ? ఇది తింటా, తమ్ముడు కూడా తింటాడు, ఇద్దరం తింటాం. ఏంటి నానమ్మ కొంచెమే చేసినావు, ఇది సరిపోద్దే నాకు తమ్ముడికి. అది మొత్తం మీ తమ్ముడు వల్లే జరిగింది. ఆ పింటి వాడు వచ్చి లేదురా అని చెప్పమంటే ఉంది కానీ లేదని చెప్పమని మా నాన్నమ్మ అని చెప్పి నన్ను ఇరికిచ్చాడు. వాడిని కూడా కొంచెం వేసిచ్చిన, అందువల్ల ఇట్ట అయింది. సరే చదువుకొని తినండి, మళ్ళీ ఏదో ఒకటి చేస్తాను తర్వాత. వీడెప్పుడు ఇంత నానమ్మ, ఏమే కానీ ఊరుకోడు, అంతా ఇంతే. ఇంట్లో వాళ్ళకు ఉంచాడు కానీ ఫ్రెండ్స్కి అయితే బో మా పెట్టి పెట్టి అంటుంటాడు వీడు. నువ్వైతే అనవా మీ ఫ్రెండ్స్ కోసం? నేను చెప్పినాను తిను, నేను తింటా, అసలు నానమ్మ దీనికి పెట్టకు, అక్కకి అసలు పెట్టకు. ఏది పిల్లలు చల్లకుండా అరచకుండా తినండి, గబగబా వేడి వేడి ఇప్పుడే. బాగుంది నానమ్మ, సూపర్గా ఉంది నానమ్మ. నానమ్మ బాగుంది నానమ్మ. బాగుంది, మొత్తం నేను తింటానమ్మ. చాలా బాగుంది నానమ్మ, చాలా టేస్టీ చేసి చాలా బాగుంది. బాగుంది కొండలు, తినండి తినండి తినండి, మీకోసం చేసినాను, తినండి, కమ్మగా తినండి తినండి. అరే నీకు అయిపోలేదా? రా ఆడుకొని పోదాము. నేను తిని కూడా వచ్చేసిన, ఇంకా అయిపోలేదన్నది. రా. ఓ పింటుగా, ఇప్పుడే పోయినావు కదా, తిన్నావు కదా, కాసేపు ఉండొచ్చు కదా, అంత తొందర ఏమి? వాడు చిన్న తిని వస్తారు కదా, సాయంత్రం దాకా ఆడుకోవచ్చు కదా. అప్పుడే తిన్నావు, అప్పుడు లబలబలు ముత్తుకుంటూ వచ్చేసినావు. నువ్వు ఉండు కాసేపు, తినని వాళ్ళని కూడా ఇప్పుడు వాడిని పొరబోతుంది, దగ్గుకుంటూ తింటున్నాడు. మంచిగా ఇద్దరు దగ్గుతున్నా, నీళ్ళు నీళ్ళు తాగు. తెచ్చినావు నానమ్మ, ఇక్కడ ఇయ్యే తాగేస్తా. ఆ నానమ్మ నాకు వద్దు, ఇంకా నాకు చాలా, నేను ఆడుకొని పోతా. అదంతా అక్క తింటదిలే, బరా బరా తింటది బర్రెలాగా. ఏంద్రా నన్ను అట్ట తింటా ఉండవు, అట్ట అంటా ఉండవు? నువ్వు ఇప్పుడు దాకా ఆ మామూలు మొత్తం మింగేసి నువ్వు తినిపోయి లాస్ట్ నాకు కొంచెం కొంచెం ఇప్పుడు నేను తింటా అంటుండవు. చూడు నానమ్మ, అందుకే వీడంటే నాకు కోపం వచ్చింది, కొట్టు నానమ్మ. నాకు కూడా వద్దు నానమ్మ, పో, నాకు వద్దు, నేను పోతున్నా. నేను కూడా పోయి మా ఫ్రెండ్తో ఆడుకుంటా. నాన్న తినమ్మా, తమ్ముడంటే వద్దన్నాడు, నాకు కొంచెం నువ్వు తినేసి అయిపించేసి వెళ్ళి ఆడుకోండి. నాకు చాలు, ఇంకా నాకు వద్దు నానమ్మ, నాకు చాలు, నేను నీళ్ళు తాగి పోతా ఆడుకోనికి. సరేరా, చేసి తినలేదు, సరిపోతావా? చాలా భద్రం, జాగ్రత్తగా ఆడుకోండి, చాలా చాలా భద్రంగా ఆడుకోండి. అసలే పింటిగాడు మంచోడు కాదు, ఊరికి దెబ్బలు తాకిస్తుంటాడు. తమ్ముడు కూడా జరంత కనిపెట్టుకుని ఉండు. నేను కూడా పోయేస్తా మరి, ఆడుకుంటా. ఒరే బంటి, బాలేరా, నేను కొడితే అక్కడ పోయి పడిద్ది, ఏరా. చిన్న కొట్రా, నేను ఆడదాకా ఊరకలేకుండా నువ్వు చాలా గట్టి కొడుతున్నావు. నన్నేమో చిన్న కొట్టమంటావు, నువ్వేం గట్టి కొట్టి నన్ను పరిగెత్తిస్తున్నావు. సరే సరే, నువ్వు బాలేరా ముందు. కొడుతుండ చూడరా, ఎట్లా కొడుతున్నా చూడు. ఊరు పింటుగానే ముందే చెప్పిన చిన్న కొట్టని, కొట్టినావు చూడరా, ఏడ పడిపోయిందో. మా నానమ్మ అరిసిద్ది ముందు, నాకెందుకు బాల్, నాకు మొన్ననే కొనిచ్చింది మా నానమ్మ, నాకే తెలియదు. ఎట్ట తీసుకొస్తా తీసుకురా, పైకి ఎగితే ఎక్కనేది ఇంటి మీదకి మా అమ్మమ్మ. అందుకేరా బ్యాట్ ని తీసుకురారా చిన్న కొడతానంటే, నువ్వేమో నీ బాలు నా క్రికెట్ బ్యాట్ అన్నావు, అది కొడితే అట్లా పోయి పడింది. మరి నేనేం చేయాలి ఇప్పుడు? అరే పీటిగా నా వెళ్తురా, నా బాల్. మా నాన్నమ్మ చెప్తా లాగుంటే నానమ్మ. ఒరే వద్దురా వద్దురా వద్దురా, మీ నాన్నమ్మను పిలిచాక నేనే ఇచ్చారత్త తీసుకొస్తారా.
నానమ్మ, ఈ పింటిగాడు నా బాలు చూడు ఇంటి మీద పడేసిండు నానమ్మ. అందుకే చెప్పినా పింటిగా అంత ఆడుకోవద్దు, వాడు అల్లరి చేస్తాడని చెప్పినా. నువ్వు విన్నావా నా మాట అసలు? చూడు, ఇప్పుడు బాలు పోయి పైన పడే. ఇప్పుడు ఎట్టందుకోవాలి, ఏం చేయాలా? మొన్ననే ఏడ్చి ఏడ్చి కొనిపించుకుని నా వెంబడి వచ్చి కొట్టుకు. పింటిగా, ఏమి నువ్వు ఇట్లా చేసినావు? ముందే వాడు సొంతగాడు, నీకు చెప్పిన, నువ్వు వినకుండా ఆడుకొని పోయి ఇప్పుడు నానమ్మ నానమ్మ అంటే ఎట్లా వస్తుంది? వాడు ఏం పింటిగా ఇట్లా చేసిన బాలు అట్లా ఇంటి మీద కొడతారా? ఇల్లు ఉండాలా పోవాలా? వాడి బాలం పైన పడేసినావు. నానమ్మ, నాకు ఇల్లు గురించి నాకు ముందు బాల్ తీసుకొచ్చి. పింటిగా నాకు తెలుదు, మా నానమ్మ నిన్నే బాల్ తీసుకొచ్చి ఇవ్వమంటుంది. ఏమో నాకు నేను ముందు పరిగెత్తుతున్నా. నిజమే నానమ్మ, నువ్వు పింటిగాంతో జర భద్రం అని చెప్పినావు, అయినా కానీ నేను లేదు నానమ్మ, నా బాలైతే తీసుకొచ్చి నానమ్మ. ఓ నానమ్మ, నువ్వు ఇంత పెద్దగా ఇంత లావుగుండవు, నువ్వు నా మీద పడు, నేను ఎట్లా పట్టుకుంటా నేను నిన్ను?
పట్టుకున్నాను, పట్టుకుంటే కొంచెం చిన్న మెల్లగా తీసిస్తా. మళ్ళీ నాకు తెలుదు, నువ్వు జరంతా వచ్చి నన్ను కుర్చీ అటు పట్టుకో నేను.
సరే నానమ్మ, అయితే పట్టుకుంటా, ఒక్కరో వచ్చి పట్టుకుంటున్నా.
కొంచెం పట్టుకున్నాను, కొంచెం పట్టుకుంటే కొంచెం చేయి ముందర పెట్టి తీస్తాను.
ఎంత నానమ్మ?
దొరికింది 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 దొరికేసింది దొరికేసింది. చిన్నగా జరుగు, మెల్లగా జరుగు, నేను దిగుతా. జరుగు జరుగు జరుగు. అందుకే చెప్తా అట్లా ఆడుకోవద్దు, ఇట్లా చిన్నగా ఆడుకోండి నేను.
హాయ్, నా బాల్ వచ్చేసింది, నా బాల్ వచ్చేసింది.
నువ్వేంద్రా నీ బాల్ వచ్చేసింది, నన్ను వదిలేసి ఉరుకుతున్నావు, చిన్నగా దింపెళ్ళు.
ఎట్లా ఎక్కినావో అట్లా దిగు, నాకేం తెలుసు, నేను పోతున్నా బాల్ కాడికి.
వీడు ఎందుకు వదిలిపెట్టేసిండు, నేను ఎట్లా చేయాలి? పోయి చిన్నగా అయితే నాకు అసలు తక్కువ చిన్నగా అయితే ఏమో ఏమో చిన్నగా దిగుతా. ఉండు ఉండు, ఇంట్లో రోజా అన్న ఉన్న పిలుస్తున్నా. ఓ రోజా, ఓ రోజా, జరింత రాయే, బయటికి రాయే, నా కష్టాలు ఎవరికి రావద్దు, రాయే కొంచెం బయటికి రా.
ఏంది మంగమ్మ మా ఇంటి మీదకి ఎక్కింది? ఏంది మంగమ్మ అక్క ఇంటి మీదకి ఎక్కినావు ఏంది? ఎట్లా ఎందుకు పైకి ఎక్కినావు? ఏంది ఇంటితో కుస్తీ కొడుతున్నావు ఎట్లా పైకి ఎక్కి?
నా మనవడు పింటిగాడు బాలు కొడితే మీ ఇంటి మీద బనాని ఎవరన్నా తీపిస్తాంటే ఏడుస్తుంటే నేను కొంచెం ఎక్కి తీసిన, బాలు వచ్చినాక వాడు కూడా వదిలేసి పరిగెత్తిండే. నువ్వు రాయే.
ఓయమ్మ, దానికోసం నువ్వు పైకి ఎక్కేసినావా? ఓయమ్మో, ముసలామ లాగలేదు,
పడుసు కుర్రదానిలాగా ఏకబాకినాం అన్నమాట అయితే.
నీకు జోకులు అవసరం లేదు, నన్ను దింపుదురా, ముందు రా, ఇట్లా రా, జాగ్రత్త పట్టుకో నన్ను.
ఆగు ఆగు, వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
జాగ్రత్త పట్టుకో, చిన్నగా పట్టుకో, చిన్నగా మన పుణ్యమా, చిన్నగా పట్టుకో.
అయినా నాకు తెలియక అడుగుతాను, నువ్వు అట్లా ఎక్కకుండా ఎవరో ఒకరు తీర్చారు కదా.
సర్లే, తీసినా కదా, ఆయన పట్టుకో, తర్వాత మాట్లాడదు కానీ.
సరే సరే మరి ముందు దిగమ్మా, భద్రంగా దిగు దిగు. మళ్ళా మా ఇంటి మీదకి ఏదో అయిందంటారు అందరూ.
దించినందుకు పుణ్యం ఉంటుంది, దించినావు కదా.
సరే సరేలే.
ఏమే ఏ వంట చేసినావు, ఏంది తిన్నారా, మరి ఏం చేసినావు?
అన్నం వండినాను, గుత్తి వంకాయ కూర చేసిన. అందులో పింటు గారు వచ్చి కొంచెం అన్నం పెట్టు అని చెప్పేసి పెట్టించుకొని పోయిన వాళ్ళ అమ్మ పంపించిందంట బాను.
ఓ అమ్మ బాను, మీ ఇంటి కూడా పింటుగా అన్నాన్ని పంపించేసినారా? మా ఇంటి ఇప్పుడు కూరకు వచ్చేసినాడు, కొంచెం పప్పు చేసినా అన్నదా, దాంతో వేయించుకుని వెళ్ళిపోయినాడు. ఓ అమ్మ బాను ఏం చేస్తుంది, ఊరంతా ముచ్చట్లు పెట్టుకుని కూర్చొని ఉంది ఎట్ట పిల్లలకి ఇంత కాయలు కూర అన్నం కూర వండి పెట్టుకోకుండా.
అవును, ఈ మధ్య తను అట్లే చేస్తుంది. పిల్లడు కదా వచ్చిందని చెప్పి నేను అంత అన్నం వేసేసిన గిన్నెలో, వాడు కూడా ఊరుకుండే పిల్లోడే కాదు.
అవునే, అందుకనేసేసి కొంచెం వేసి ఇచ్చినాను. సరే సరే మరి. వర్షాలు కూడా తీయకుండా పడుతున్నాయి, బయటికి కూడా వెళ్ళాలంటే భయం అవుతుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా వర్షాలు పడుతూనే ఉన్నాయి, చల్లని చలిగా ఆలేస్తుంది. ఇంట్లో వండుకున్నా చెద్దరు దుప్పటి కప్పుకొని పండుకోవాల్సింది వస్తుంది, బాగా చలి కొడుతుంది. చెట్లన్నా తెచ్చుకోవాలి బయటికి వెళ్ళినప్పుడు.
అవును, బాగా చలి పెడుతుంది. మేము కూడా చూసినా వర్షం పడుతుంది, బయటికి రాని కూడా అవుతుంది కావట్లేదు. పొలం కల్లా వెళ్ళాలన్నా గొడుగు లేదు, మేము గొడుగు అవి తెచ్చుకోవాలి.
ఇది ఎండాకాలము వానాకాలము అర్థం కావట్లేదు. సెలవులు వచ్చినాయి సెలవులు వచ్చినాయి అన్నారు, అయిపోయే టైం అవుతుంది, వానలు కూడా ఇట్లే పడుతున్నాయి. సరే సరే.
ఏమి లిల్లీ, ఏం చేస్తున్నావు? ఆడుకుందామా? మా బాబాయ్ సెల్లు తెచ్చేసిన, ఎటు నొక్కి ఆడుకుందాం. దీన్ని చూద్దాం ఎట్లెట్లా ఓపెన్ చేయాలో. ఇటు ఇటు నొక్కితే నెంబర్లు ఫోన్లు పోతాయి కదా, అట్లా ఆడుకుందాం. వాట్సాప్ యూట్యూబ్ అన్నీ చూసేద్దాం. అది తెచ్చినావా చిన్ని బుజ్జి? సరే తెచ్చి మరి దాన్ని ఇక్కడ ఇయ్యే చూస్తా నేను కూడా ఒకసారి. నా చేతికి ఇట్లా తీసుకో, చూడు ఒకసారి నువ్వు కూడా ఇద్దా తీసుకో. ఏంది ఇది కొత్త మోడల్ లాగా ఉంది, ఎంత కొత్తగా ఉంది, ఏం మోడల్ ఇది? అట్లా ఇట్లా తిప్పి చూస్తున్నా ఉండు. ఓ మస్తు బాగుంది, ఏం మోడల్ ఇది? ఏం జరిగింది? అట్లా పడేసి పగిలిపోయినాదా ఏమో, మా బాబాయ్ నన్ను ఎట్లా తిడతాడేమో. కొత్త మొబైల్ నిన్ననే తెచ్చుకున్నాడు, నన్ను మా నాన్నమ్మ ఏమనిద్దో ఏమో, మా బాబాయ్ ఎట్లా అరుస్తాడు. ఏంది చేతులతో పట్టుకుంటా ఇట్లా ఇట్లా అట్లా తిప్పే ఇట్లా పడేసిన, అంత పోయి కొత్త ఫోన్ ముక్కలు ముక్కలు అయిపోయినట్టుంది. నన్ను ఎట్లా అరుస్తారా ఏం కథ? నేనేమనలేదు చిన్ని, ఇట్లా ఇట్లా చూస్తుంటుంది, పుట్టుకులు చేతులు జారి పుట్టుక్కని కింద పడిపోయినదే. నేనేం చేయలేదు, చూస్తున్నట్లు ఇట్లా తిప్పి. నానమ్మ, ఓ నానమ్మ, పరిగెత్తురా.
ఏమైంది చిన్ని, ఏమైంది? ఏం పిలుస్తున్నారు? ఓయమ్మో, ఏం పిల్లలు, ఏం పాడైంది? ఇప్పుడు దాకా అన్ని బండి కానీ చూసి చూసి ఆ బాల్ ఎక్కి దించి దిగి తీసుకొని వచ్చినాను. మళ్ళీ ఏం చేసిందో ఈ పిల్ల చిన్ని? ఏమైంది చిన్ని, ఏమైంది, ఏంది? ఓ అమ్మ, ఏమో చేసినట్టున్నారు, ఏం చేసినట్టున్నారు పిల్లల బాబా.
ఓయమ్మ, ఏంది సెల్లు ఎడ చూసినట్టున్నా? చిన్ని, ఇది బాబాయ్ సెల్లు కదా, నువ్వెందుకు తీసుకొచ్చినావు బయటికి దీన్ని?
అవునానమ్మా, ఇది బాబాయ్ తీసుకొచ్చినాను. ఇదిగో ఈ లిల్లీ చూస్తా అని చెప్పి అట్లా ఇట్లా అని చెప్పింది, పుట్టుకుని కింద పడేసిన అది.
బాగా సరిపోయినారు. ఈ లిల్లీ ఒకటి, ఆ పింటుగాడు ఒకడు. ఓ అమ్మ, నా తలపానానికి తాక్కొచ్చింది మీరు చేసే పనులకు. ఆ? బయటికి వెళ్తారు, ఏదో ఒకటి చేసుకొస్తారు. ఇప్పుడు బాబాయ్ వస్తే ఏమంటాడో ఏమో, ఏం బతకనిస్తాడా నన్ను? నువ్వెందుకు ఇచ్చినావు అమ్మ, నీకు తెలియలేదా అండా నన్ను? ఓ అంతా నా తల తెచ్చి పెట్టాను తలనొప్పి ఇప్పుడే.
నేనేం చేయలేదు నానమ్మ, అంతే లిల్లే చేసినది, లిల్లే చేసుకున్నది, పడేసినది.
ఏ పిల్ల, నువ్వు కొనుక్కొచ్చిస్తావా? నువ్వు ఒకటి, పింటుగాడు ఒకటి, ఇద్దరు తోడేనారు. నువ్వు సెల్లు కొనుక్కొచ్చిస్తావు. ఓ అమ్మ, ఇది కొత్త మోడల్ సెల్ అంటే ఎంత అయినదో ఏమో. ఆ? బతకనిస్తాడా నా కొడుకు? ఆ? చేతులతో గట్టిగా పట్టుకునే అవసరం లేదా? పట్టుకునేటప్పుడు అదేదో యాపిల్ ఐఫోన్ ఏదో అంటే ఇప్పుడు కొత్త మోడల్ వచ్చినాయి, ఎంత పెట్టి తెచ్చుకున్నాడో ఏం కథ? ఆ? ఇప్పుడు నన్ను బతకనిస్తాడా? నువ్వు ఎందుకు ఇచ్చినావమ్మ పిల్లల చేతికి అండా? అదేదో తెలియక తెచ్చింది. నువ్వే దాన్ని భద్రంగా చూసి మళ్ళీ వెనక్కి పెట్టాలా? కానీ ఇట్లా చేసేస్తారా ఎవరన్నా? ఇప్పుడు తన్నులు పడక ఇట్లా తయారైనారు మీరు. మిమ్మల్ని పిలుస్తా ఇట్లా, మిమ్మల్ని పిలుస్తా. ఇంటికి అటు చేసినాడు, నువ్వు ఇటు చేసినా ఉండు. మిమ్మల్ని పిలుస్తా, మిమ్మల్ని పిలుస్తా, పిలుస్తా ఉండు. ఓ బాను, ఓ బాను, ఇట్లా ఏను, ఇట్లా ఇట్లా.
ఏంటి పిలుస్తుంది మంగమ్మక్క? ఏంది మంగమ్మక్క పిలిచినావు? ఏంది, ఏం పని పన్నావు? ఏంది అట్లా అరుస్తూ పిలుస్తున్నావు నన్ను? ఏం జరిగింది? ఏదో చేసినట్టున్నారు తల్లి. ఏమైంది అక్క, ఏమైంది?
ఏమైనా ఏందమ్మా, నీ బిడ్డ చూడు, నా కొడుకు ఐఫోన్ ఏదో బాగా కొట్టింది, ఎంత ఇదో ఏమో, బతకనిస్తాడా నా కొడుకు? నీ కొడుకేమో పింటుగాడు నా మనవని కచ్చి బాల్ తీసుకొని ఆ వాళ్ళ మిద్దె మీద వాళ్ళ ఇంటి మీద పడేస్తే కష్టాలు పట్టి సామ తిడుతుంది, మిద్దె మీద ఇట్ట చేస్తారని. ఏందమ్మా ఇట్ట చేసినావు? పిల్లలు ఇట్టేనా మనం పెంచేది? కొంచెం భయం భక్తి లేకుండా ఇప్పుడు అంతలా ఫోన్ ఎట్ట చేయాలి నేను? పొద్దున్నేనేమో కూర అన్నాలని ఆటకు పంపించినావు, ఇప్పుడేమో ఇటు చేయమన్నావు. ఇదే పని నమ్మ, ఇట్నేనమ్మా నువ్వు చేసేది. ఓ తల తల నొప్పిగా తయారైన మనం పిల్లల తల్ల బాబా. ఈ పిల్లలు ఉన్నారనే కానీ ఎందుకు తల్లి అరుస్తేనేమో మళ్ళీ అరిసింది మంగమ్మ గయ్యాలి గంప, నోరు పెట్టుకొని వచ్చింది వండుతుంది అంటారు. మీరు చేసేదేమో కనపరాదు. ఇప్పుడు ఆ ఫోన్తో ఏంది, ఆ పిల్లలు ఎంత అరుస్తాడో, నన్ను ఎంత అరుస్తాడో. ఓ అమ్మ.
ఏందమ్మా ఈడ ఊరికి అరుస్తున్నావు? బంటిగాడేమో ఆడ ఉంది నానమ్మ అంటే వచ్చేసిన. ఏంది ఈడ అరుస్తున్నావు? ఓ అమ్మ, ఏంది నా ఫోన్ లాకే ఉన్నట్టు చూద్దాం. ఉండు, ఉండు, ఉండు. ఓ నా ఫోన్ లాగా ఉందేమా? ఎవరు తెచ్చినారు ఈడ? ఓ అంత ముక్కలు ముక్కలు చేసేసినారు, పాడు చేసేసినారు. ఆ, నేను మొన్నే తెచ్చుకున్నాను చెప్పినాక ఇంత రేట్ అవుతుంది ఇది అని. ఆ, ఏందమ్మా ఎవరు ఇట్లా చేసినారు? ఇది ఒక లక్ష దాకా అవుతుంది రేటు. మొన్ననే కష్టపడి కష్టపడి ఆ చీట్లు పైసలు ఎత్తుకుని చిన్నగా తీసుకొని కొనుక్కొచ్చిన. నీకు చెప్పినాను కూడా కదమ్మా.
అవునరా, ఏం చేయాలరా? ఆ, చిన్నేమో తీసుకొచ్చిందంట. అది పుల్ల ఉంది కదా పక్కన ఆమె కూతురు, ఆ బావ కూతురు ఉంది కదా, ఆ బావ కూతురు ఇల్లు పడేసిందంట.
చూసి చూస్తాను తీసుకొని పడేసిందంట. ఏం చేయాలి? అదే అరుస్తున్నా నేను కూడా. మొన్ననే బాబాయ్ తెచ్చుకున్నాడు కొత్త ఫోన్ అమ్మా, బాధపడి చెప్పినా నాకని చెప్తుంటారు, అదే అరుస్తున్నారా? ఏం చేయాలి, నాకు ఏం అర్థం కావట్లే.
ఏంటి లిల్లీ, ఫోన్ ఎట్ట పట్టుకోకూడదు లేదా? ఇప్పుడు పడేసి పగల కొట్టేసి నో అని తెరుచుకొని కూర్చుని నిలవన్నావు. కొంచెం కూడా జాగ్రత్త, భయం భక్తి అస్సలు లేకుండా ఉంది నీకు. అదంత రేటు ఎవరు కట్టిస్తారు ఇప్పుడు? నాకు పైసలు ఇచ్చిపోండి మరి, ఎవరు ఇస్తారు ఇవ్వండి.
ఇప్పుడు నా మీదకి వచ్చేటట్టుంది తల్లి. పిల్లలు చేసిన దానికి ఎట్లా తప్పించుకో, నాకు ఎందుకు ఏదో ఒకటి మాట మాట్లాడుకుని నేను వెళ్ళిపోతా, చిన్న జారుకుంటా.
ఏ బాను, ఇప్పుడు చూడు ఎట్లా చేశారు. నీ కూతురు చేసిన పనికి లక్ష అంటది. నా కొడుకు ఏమో అరుస్తున్నాడు. మరి ఇవ్వు, లక్ష రూపాయలు అంటే ఇచ్చావా నువ్వు? పైసలు ఇవ్వు. ఇట్లా చేస్తారు పిల్లలంతా. మనం ఏదన్నా అంటేనేమో మళ్ళీ మేమన్నారని నువ్వు బాధపడతావు. ఇప్పుడు ఎట్లా మరి చెప్పు నాకు. డబ్బులు అంటే ఇవ్వు, నా కొడుకు అరుస్తున్నాడు.
ఏందమ్మా మమ్మల్ని అట్లా అంటావా? అసలు మీ మనవరాలు ఎందుకు తెచ్చింది బయటికి చెప్పు. మీ మనవరాలు జాగ్రత్త చెప్పుకోవచ్చు కదా. ఆ పిల్ల చూసి చూసి జారిందేమో చేతిలో నుంచి. ముందు మీ మనవరాలు తేకుంటే మా పిల్ల పట్టుకుండేది కాదు కదా.
అదేదో చిన్న పిల్ల అట్లా మామూలుగా తీసుకొచ్చింది. దాని చేతి నుంచి గుంజుకొని నీ కూతురు ఎవరు పడేయమన్నారు?
ఏం గుంజుకోండి ఇచ్చింటే చూడమని చూస్తుంటే చేతిలోంచి ఎవరి చేతిలోంచి జారిందో నువ్వు చూసినావా నేను చూసినానా? అవునంటే నాకేం తెలుసు, చిన్ని చేతిలోంచే పడిపోయింది, నేనేం చేయలేదు, నాకేం తెలుసు, చిన్నే పడేసినది. ఇప్పుడు మీరు అరుస్తారని నా మీద చెప్తుంది అబద్ధం.
ఏమి చిన్న పడేసినావా? చెప్పు, మూగిద్దులా ఉంటే నోరు తెరిచి చెప్పు. అందుకే ఫస్ట్ చెప్పినానే వాళ్ళకి వద్దు అనేసి. సరే సరే దా. చూసినావా బాను ఎంత పని చేసిందా నీ కూతురు? నా మనవరాలు నేర్పిస్తుంది చూడు. అట్లా వేస్తావు, ఏది భయం భక్తి అస్సలు పెట్టు. ఇంటి వాడత్తే ఇందాక బాల్ పడేసి వాళ్ళ ఇంటి నుంచి లొల్లి చేసిండు. ఇప్పుడు నా మనవరాల నుంచి కూతురు సెల్లు తీసుకొని ఇట్లా పడేసిండు. ఇప్పుడు నా కొడుకు తిడుతున్నాడు. ఇప్పుడు నా మనవరాలు నేర్పిస్తున్నావు అందరం కలిసి. ఏం కాదు, చిన్న ఇట్లా అంటారు.
ఏందమ్మా ఏం కాదు ఇది అంటున్నా మరి. ఇప్పుడు నా ఫోన్ ఎట్లా వస్తుంది మరి? నాకు ఎవరు ఇస్తారు పైసలు? నువ్వు ఇస్తావా లేదంటే అన్న ఇస్తాడా? నువ్వు ఇస్తావా చెప్పు.
ఏదో ఒకటి ముందు చిన్ని ఏడుస్తుంది, ఉండు దాన్ని సందాని.
ఏందో సముదాయించేది అసలు? సెల్లు కాడికి ఎవరు ఉన్నారు? రెండు చంపక సరిస్తే సరిగ్గా వస్తుంది.
ఏ లిల్లీ నువ్వు లేచిరా, నువ్వు లేచిరా, సప్పులు లేకుండా లేచిరా, నువ్వు చెప్తున్నా లేచిరా లేచిరా, నువ్వు లేచిరా. పద వెళ్ళిపోదాం, పద పద రా, ఏదో సలించిన పద వెళ్ళిపోదాం. చేసి ఎంత చేస్తుంటారో గట్టిగా సప్పులు లేకుండా బయటకు పోదాం.
వెళ్ళిపోయిందిరా, తప్పించుకొని వెళ్ళిపోయింది చూడు. ఆ లిల్లీ ఆ బాను వాళ్ళు వెళ్ళిపోయినారు చూడరా. చేసినంత వాళ్ళే చేసినారు, చిన్న ఏం చేయలేదు పాపము. ఊరికి దాన్ని అరిచి ఏడిపించేసినాం మనం. చూడటు చూడ, వెనక్కి తిరిగి చూడండి రా.
అవును, వీళ్ళు ఏం వెళ్ళిపోయినారా? అంత వీళ్ళే చేసినారు అంతా. ఓ ఇట్లా కూడా ఉండాలి చూడు, ఇట్లా చేస్తున్నారు.
ఆ చిన్న బంగారం సర్లే కానీ ఏడవకు. బాబా బాబాయ్కి మళ్ళీ ఎట్లా చెప్పి ఏదో ఒకటి చేద్దాంలే, కానీ ముందు దాన్ని రాసుకుని వచ్చేసి రా, ఇంట్లో పోదాం. నువ్వు కూడా ఇంట్లోకి రా. అబ్బా వాడు కూడా ఉన్నాడు, వంటగారు కూడా అన్నుడు తర్వాత రాపండి. కింద కూరుకోకుండా వాళ్ళ ఇంటి మీద బాధ పడేసినారు ఇద్దరు. అప్పుడు గొడవే. తీసుకుని అందరూ సపోజ్ ఇంట్లోకి రండి.
నువ్వేమో చీటీ పైసలు ఎత్తుకొని ఎత్తుకొని లక్ష రూపాయలు దాబిడి సిల్లు కొనుక్కొచ్చుకుంటే ఇల్లేమో ముక్కలు ముక్కలు చేసి ఎక్కడ వాళ్ళు అక్కడైతే పోతున్నారు. ఇప్పుడు నాకు సిల్లు ఎట్లా చేయాలో ఏమో, ఇది రిపేర్ అన్నా అయిద్దో కాదో ఏమో ఏమో.
చూసిండ్రా దోస్తులు ఎట్లుందో మంది. ఇలాంటి ఇంకా మంచి మంచి కావాలనుకుంటే మన వీడియో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేయండి.
చూసురు కదల్లా అందరు ఎట్లా ఉందో మన సిరీస్. ఇంకా ఇలానే కంటిన్యూ కావాలంటే మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తుంటే మాకు కూడా ఇంకా మంచి మంచి చేయాలనిపిస్తుంది. ఆల్రెడీ చేస్తున్నారు కానీ ఇంకొకరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. లైకులు కూడా తక్కువ వస్తున్నాయి. ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తూ ఎటువంటి ఇంకా కంటెంట్ మంచి మంచి తేవాలని చెప్తే అలా చేస్తుంటాం. మీరైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మన మంగమ్మక్క ఒక పాట పాడుతుంది.
అయ్యే వన్నెలాడి ఒయ్యి టిక్కులాడి, అయ్యే వన్నెలాడి వన్నెలాడి మలుపుకోకే, వాడి మందు పెట్టి మాక పెట్టి లాగా మాకే.
ఓ టిక్కులాడి టక్కులాడి తిప్పుకోకే, వాడి ఏలు బట్టి పోలు చుట్టే దాని నేనే, అరే వన్నేలాడి.
ఏవే టిక్కులాడి. హాయ్ దోస్తులు, ఎట్లా అనిపిస్తుంది మన పాట? కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలంటే మీరు మాకు సపోర్ట్ చేయాలి.
సరే దోస్తులు మరి బాయ్. మంచి మంచి వీడియోలు చేస్తుంటాము. మీరు మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.